Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, మీ అందరికీ తెలిసిందే ఇంజనీరింగ్లో చాలా బ్రాంచెస్ ఉన్నాయి. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్రాంచ్ నచ్చుతూ ఉంటుంది. అది వచ్చేసి ప్లేస్మెంట్ పరంగా కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి ప్యాషన్ పరంగా కావచ్చు. కొన్ని రోజులుగా నాకు ఎక్కువ అడుగుతున్నటువంటి క్వశ్చన్ అనమాట, aerospace engineering and aeronautical engineering గురించి ఒక వీడియో చేయండి సార్ అని చెప్పేసి. యాక్చువల్గా అన్ని బ్రాంచెస్ గురించి చెప్దాం అనుకున్నాను, బట్ అది కౌన్సిలింగ్ టైంలో తీసుకున్నట్లయితే మీకు హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతో ఆపాను అనమాట. బట్ పర్టికులర్గా ఈ రెండు బ్రాంచ్ల గురించి ఎక్కువ మంది అడుగుతున్నారు కాబట్టి ముందుగానే మీకు ఒక అవగాహన కార్యక్రమాన్ని నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను అనమాట. సో ఈ వీడియోని కనుక మీరు పూర్తిగా చూసినట్లయితే ఈ బ్రాంచెస్ మీరు తీసుకోవాలా లేదా, తీసుకున్నట్లయితే మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఉందనేది మొత్తం నేను డిస్కస్ చేస్తాను అనమాట. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్నటువంటి వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి త్రీ సర్వీసెస్, ఫస్ట్ సర్వీస్ వచ్చేసి artificial intelligence and machine learning software ద్వారా eighth class and above students ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా ఐఐటి ఫౌండేషన్ ఉన్నటువంటి స్టూడెంట్స్ కావచ్చు, రేపు టెన్త్ క్లాస్ తర్వాత ఐఐటి ఫౌండేషన్ వేయాలా లేదా ఏ గ్రూప్ తీసుకోవాలి అనేటువంటి కన్ఫ్యూజన్ ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా ఆన్లైన్లో వన్ అవర్ ఎగ్జామ్ కండక్ట్ చేసి వారి యొక్క స్కిల్స్ తెలుసుకొని వారికి ఏ కెరియర్ మ్యాప్ అవుతుంది అనేది మన ఈ artificial intelligence career guidance test ద్వారా ఇప్పటికి వేలాది మంది స్టూడెంట్స్కి మనము కౌన్సిలింగ్ అనేది చేయడం జరిగింది. ఇది ఒకటి. రెండోది వచ్చేసి ఎవరైతే స్టూడెంట్స్ రేపు ఇంజనీరింగ్ గైడెన్స్ కావాలనుకుంటున్నారో కాలేజ్ సెలక్షన్లో వారికి మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది మనం ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఇప్పటికి చాలామంది తీసుకున్నారు. కొన్ని రోజుల్లో ఆ మెంటర్షిప్ ప్రోగ్రామ్ కూడా క్లోజ్ చేయబోతున్నారు అనమాట. ఇంట్రెస్ట్ ఉన్నవారు అది కూడా నా దగ్గర నుంచి మీరు తీసుకోవచ్చు. మూడోది వచ్చేసి ఏమైనా స్మాల్ డౌట్స్ ఉన్నట్లయితే కాలేజీ పరంగా కావచ్చు, మీకు మీ కెరియర్ పరంగా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే everyday six P M to seven P M మీరు ముందుగా అపాయింట్మెంట్ తీసుకున్నట్లయితే మీ యొక్క డౌట్స్ అనేది నేను క్లారిఫై చేస్తాను అనమాట. ఈ త్రీ సర్వీస్ అనేది మన ఛానల్ ద్వారా మనం ఇస్తున్నాం అనమాట. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్టయితే aerospace engineering and aeronautical engineering, ఎవరైనా ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన స్టూడెంట్స్ మీరు తీసుకున్నట్లయితే so computer science, artificial intelligence తర్వాత వాళ్ళు ఎక్కువగా అడిగేటువంటి branch aerospace and aeronautical engineering అనమాట. ఎందుకంటే ఆ బ్రాంచ్ వల్ల ఎక్కువ అట్రాక్ట్ అవుతూ ఉంటారు. బట్ అంటే బ్రాంచ్ గురించి తెలిసి అట్రాక్ట్ అయితే పర్లేదు, బట్ తెలియకుండా అట్రాక్ట్ అయితేనే ప్రాబ్లమ్స్ వస్తాయి అనమాట. సో అందుకని ఈ వీడియో చేస్తున్నాను. సో ముఖ్యంగా ఇక్కడ ఐఐటీలు ఎన్ఐటీల గురించి డిస్కస్ చేయట్లేదు. దాని తర్వాత ఉన్నటువంటి కాలేజెస్ ఏవైతే ఉన్నాయో ఫస్ట్ వాటి గురించి చెప్తాను అనమాట. ఒకవేళ మీరు చదువుదాం అనుకున్నట్లయితే కొన్ని ఐఐటీస్లలో ఉన్నది, కొన్ని ఎన్ఐటీస్లలో ఉన్నది మీకు. అవి కాకుండా ఇంకా వేరే కాలేజీలో ఉన్నాయా అని అడుగుతున్నారు చాలామంది. కాబట్టి ఒక నైన్ కాలేజ్ అయితే మన ఇండియాలో ఉన్నాయి ఐఐటీస్ ఎన్ఐటీస్ కాకుండా. ముందు ఆ కాలేజ్ ఏంటని మీకు చెప్తాను అనమాట నేను. సో ఎక్కడో లేదు, మన హైదరాబాద్లోనే మనకి ఇన్స్టిట్యూట్ ఆఫ్ Aeronautical Engineering అని చెప్పేసి హైదరాబాద్లో ఒక ఇన్స్టిట్యూషన్ ఉంది. ఇక్కడ కూడా ఇది బాగానే ఉంటుంది Aeronautical Engineering అనేది, మీరు అక్కడ చదవచ్చు. అదేవిధంగా Manipal Institute of Technology, Manipal University మణిపాల్లో ఉంది. ఇక్కడ కూడా Aeronautical Engineering చదవచ్చు మీరు. Hindustan Institute of Technology and Sciences, Hindustan University చెన్నైలో ఉందన్నమాట. ఇది కొంచెం ఫేమస్ మనకి ఏరోనాటికల్ ఇంజనీరింగ్కి. అదేవిధంగా Institute of Aeronautical and Marine Engineering బెంగళూరులో ఉంది. ఇక్కడ కూడా మీరు ఈ బ్రాంచ్ చూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి పిఈసి యూనివర్సిటీ ఆఫ్ టెక్నాలజీ చండీగఢ్లో ఉందన్నమాట.
సో అది ఫిఫ్త్ కాలేజ్. ఇక్కడ టాప్ టెన్ అని నైన్ అని కాదు, జస్ట్ ఈ నైన్ కాలేజ్ చెప్తున్నాను అనమాట మీకు. నెక్స్ట్ కాలేజ్ వచ్చేసి మనకి Madras Institute of Technology, Anna University, Chennai, Tamil Nadu. అదేవిధంగా మీకు Indian Institute of Aeronautical Engineering and Information Technology I I A E I T పూణేలో ఉందన్నమాట. అదేవిధంగా మీకు Centre for International Recognised Aeronautical slash Aerospace slash Aircraft Engineering డెహ్రాడూన్లో ఉందన్నమాట. ఈ ఇన్స్టిట్యూషన్లో కూడా మీరు అడ్మిషన్స్ అనేది తీసుకోవచ్చు. Indian Academy of Aeronautical Technology లక్నోలో ఉందన్నమాట. ఐఐటీస్ ఎన్ఐటీస్ తర్వాత సో మీకున్నటువంటి కొన్ని కాలేజెస్ వచ్చేసి ఈ ఏరియాలో ఈ కాలేజ్ అనమాట. మరి ఇక్కడ నేను చదవాలా లేదా అనేది ఫస్ట్ ఏంటంటే మనం ఎవరైనా చూసేది ప్లేస్మెంట్ అనమాట. ఐఐటి బాంబే అనేది కొన్ని అంటే లాస్ట్ ఇయర్ మీకు ఒక ప్లేస్మెంట్ స్టాటిస్టిక్స్ అనేది రిలీజ్ చేసింది అనమాట. ఏ బ్రాంచ్ స్టూడెంట్స్ పర్టికులర్గా వారి కోర్లో వాళ్ళకి ఎంత ప్లేస్మెంట్ వస్తుంది, వారి కోర్ కాకుండా అదర్ ఏరియాస్ని వారు ఎంతమంది సెలెక్ట్ చేసుకుంటారు అనేది ఒక డేటాని రిలీజ్ చేసింది అనమాట. ఆ డేటా ప్రకారంగా కంప్యూటర్ సైన్స్ తీసుకున్నట్లయితే కంప్యూటర్ సైన్స్ అయినటువంటి స్టూడెంట్స్ సాఫ్ట్వేర్ ఫీల్డ్కి వెళ్తున్న వారి సంఖ్య, సిఎస్సి చదివి సాఫ్ట్వేర్ ఫీల్డ్ వెళ్తున్న వారి సంఖ్య eighty two point seven one percentage అనమాట. అట్లా కాకుండా నాన్ కోర్ అంటే సిఎస్సి వైపు కాకుండా అదర్ ఏదన్నా ఫీల్డ్కి వెళ్ళిన వారి సంఖ్య seventeen point two nine percentage అనమాట. అది ఫస్ట్ ప్లేస్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చదివి అందుట్లో సెటిల్ అవుతున్న వాళ్ళ సంఖ్య ఎస్పెషల్గా ఐఐటి బాంబే నుంచి fifty three point eight one, forty six point one nine percent of students అంటే ఎలక్ట్రికల్ కాకుండా చదివింది ఎలక్ట్రికల్ అయినా కానీ మిగతా సాఫ్ట్వేర్ సైడ్ కానీ మిగతా ఎంబీఏ సైడ్ కానీ వెళ్తున్నారు అనమాట. ఇట్లా మీరు ఈచ్ అండ్ ఎవ్రీ బ్రాంచ్ చూసుకోవచ్చు. లాస్ట్లో మీకు ఇక్కడ ఏఈ అని ఇచ్చాను అనమాట. అంటే ఏరోస్పేస్ ఇంజనీరింగ్, ఏరోనాటికల్కి ఏరోస్పేస్ ఇంజనీరింగ్కి కొంచెం స్లైట్ డిఫరెన్స్ ఉంటుంది, బట్ ఏరియా అనేది కొంచెం సేమే అక్కడ. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కోర్ అనమాట. అంటే ఏరోస్పేస్ ఇంజనీరింగ్ చదివి అక్కడ అదే ఏరియాలో జాబ్ వచ్చినటువంటి స్టూడెంట్స్ పర్సంటేజ్ తీసుకున్నట్లయితే ట్వెల్వ్ పాయింట్ నైన్ సిక్స్ అనమాట. ఈ ఏరోస్పేస్ ఇంజనీరింగ్ చదివి నాన్ కోర్ అనమాట, అంటే వాళ్ళు చదివిన దాన్ని కాకుండా వేరే ఏరియాకి వెళ్ళే వాళ్ళ సంఖ్య eighty seven point zero four percentage అనమాట. సో ఇది డేటా. ఈ డేటా చూసిన తర్వాత మీకు అర్థమై ఉంటుంది, అంటే మనం ఈ బ్రాంచ్ చదివితే ఈ బ్రాంచ్లో సెటిల్ అయ్యేటువంటి పర్సంటేజ్ ఎంత అని చెప్పేసి. అంటే ఐఐటి బాంబేలో చదివితేనే అట్లా ఉంది అంటే అసలుకి ఉద్యోగాలు రావని కాదు, బట్ దాని తర్వాత వాళ్ళు వచ్చేసి హయ్యర్ స్టడీస్ కానీ ఓకే మళ్ళీ యూఎస్ వెళ్ళి అక్కడ ఎంఎస్ చేయటము అలాంటి వాళ్ళు చేసుకున్న వాళ్ళు తర్వాత అక్కడ సెటిల్ అవుతారు. బట్ ఏ అయితే మీకు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఎలా అయితే కొంచెం చదివితే కొంచెం స్కిల్స్ ఉన్నట్లయితే ఐఐటి రేంజ్ స్టూడెంట్స్ ఈజీగా సెటిల్ కావచ్చు అనమాట. బట్ ఈ బ్రాంచ్ తీసుకున్నప్పుడు ఏదైతే ఆ డేటా ప్రకారం నేను చెప్తున్నాను, కొంత ప్లేస్మెంట్ అనేది కొంచెం మీరు ఆ ప్లేస్మెంట్ పరంగా చూసుకున్నట్లయితే ఈ బ్రాంచ్ అయితే నేనైతే సజెస్టబుల్ చేయను అనమాట. ఇది నా పర్సనల్ ఒపీనియన్. మీకు ఇంట్రెస్ట్ ఉండి ఆ బ్రాంచ్లో ఏదైనా చేద్దాము, మాకు ప్యాషన్ ఉంది ఆ బ్రాంచ్ పట్ల అన్నప్పుడు ట్వెల్వ్ పర్సెంట్ సక్సెస్ రేట్ అనేది అక్కడ ఉందన్నమాట. మీరు వెళ్ళొచ్చు. బట్ ఎవరైతే మా ఎయిమ్ వచ్చేసి ప్లేస్మెంటే, మేము త్వరగా లైఫ్లో సెటిల్ కావాలి, కొంచెం ఫైనాన్షియల్గా మాకు కొంచెం ఇబ్బంది ఉంది అనుకున్నప్పుడు మాత్రం ఈ బ్రాంచ్ కాకుండా అదర్ బ్రాంచెస్, కంప్యూటర్ సైన్స్ కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, డేటా సైన్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, ఈవెన్ ఎలక్ట్రికల్ మీకు ఐఐటీస్లో ఎన్ఐటీస్లో వస్తున్నప్పుడు తీసుకోవచ్చు అనమాట. సో ఇది స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, ఇది కేవలం నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. ఈ బ్రాంచ్ తక్కువ చేయాలనో లేకపోతే వేరే ఉద్దేశం అయితే నాకేం లేదు. ఎందుకంటే చాలామంది నా మన ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా middle class and above middle class ఉంటారు కాబట్టి, సో కొంచెం రిచ్ స్టూడెంట్స్ ఎవరైతే ఈ వీడియో చేసే ముందు కూడా నాకున్నటువంటి పరిచయాల్లో ఈ బ్రాంచ్ చదివిన పిల్లలందరూ కూడా కొంచెం ఆర్థికంగా మంచిగున్న స్టూడెంట్సే అనమాట. మనకి ఇప్పుడు నేను ఎవరైతే మాట్లాడను వాళ్ళే చెప్పారు నాకు, ఫైనాన్షియల్గా మేము స్ట్రాంగ్ ఉన్నాం కాబట్టి ఆ ఏరియా కాకపోయినా మా ఓన్ బిజినెస్లో మేము చూసుకుంటున్నాం సార్. బట్ ఎవరికైతే ప్లేస్మెంట్ పరంగా తొందరగా సెటిల్ కావాలనుకున్న వారికి మాత్రమే సజెస్ట్ చేయకండి. కానీ ఎవరైతే ఇదే ఏరియాలో పర్టికులర్గా వాళ్ళకి మంచి ప్యాషన్ ఉంది, మేము రీసెర్చ్ చేయాలి, మాకు ఈ ఏరియా తప్ప వేరే వేరే ఏరియా వద్దు అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీరు ఎంకరేజ్ చేయండి సార్ అని చెప్పారు అనమాట. సో అటువంటి స్టూడెంట్స్కి ఇది నెగ్లిజిబుల్. బట్ ఎవరైతే ప్లేస్మెంట్ పరంగా చూసుకున్న వాళ్ళకైతే మాత్రము నేనైతే సజెస్ట్ చేయలేదన్నమాట. మా ఫ్యామిలీలో కూడా చాలామంది పిల్లలు రాసినప్పుడు ఇదే బ్రాంచ్ తీసుకుంటామని చెప్పి చెప్పినప్పుడు విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మళ్ళీ వారి యొక్క నిర్ణయాన్ని మార్చుకున్నారు అనమాట. సో కాబట్టి మీలో కూడా ఎవరైనా కానీ ప్లేస్మెంట్ పరంగా చూసుకున్నప్పుడు మాత్రము మీరు కొంచెం ప్లేస్మెంట్ ఎక్కువ బ్రాంచ్ వైపు వెళ్ళొచ్చు. ఎస్పెషల్గా జేఈ మెయిన్స్ ప్రిపేర్ అయ్యి మంచి ర్యాంక్ వచ్చినటువంటి స్టూడెంట్స్కి ఇది నేను ఇచ్చేటువంటి నా వైపు నుంచి నా ఒపీనియన్ అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for bright.